తనకు శరణన్న వారల మనసెట్టిదో తరచి చూచి మరి తెల్పదగున్. వినువారికి తగినట్టిది అని రిట్లు మహానుభావులతి చాతుర్యమునా వినికని నీ మనసతి చాతుర్యమునా ఘనమైన ఈ బోధ కరుణిస్తి దీన్ని చచ్చిన దాకా నిదుర వచ్చిన దాకా మరువకు మతి చాతుర్యమునా వినికని నీ మనసతి చాతుర్యమునా.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో గురుదత్తాభయదానం నందు మనం ఈరోజు 10వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో పెత్తనము అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో, అంటే నేను గొప్ప అనేటువంటి భావన ఉన్నట్లయితే చెత్త తినవలసి వస్తుంది. అంటే ఎన్నో గ్రంథాలను పరిశీలించి దానిలో ఏమీ కుదరక వాటితోనే మమేకం కావలసి వస్తుంది. ఒదిగి ఉండబడేటువంటి గుణమైన చిన్నతనం ఉన్నట్లయితే అతి మాధుర్యమైన దానిని మనం అందుకోగలం. దానికే చీమని ఉదాహరణగా, ఆ పెత్తనం చేసేటువంటి వారి గురించి ఏనుగుని ఉదాహరణగా మనకు తెలియజేసి చిన్నతనం చాలా శ్రేష్టమైనది అని తీర్పుని అందజేసినటువంటి కృష్ణప్రభు దేశికేంద్రుల వారు, నాయన శిష్య ఎలా ఉండాలంటే నాయన, తనకు శరణన్న వారల మనుసెట్టిదు తరచి చూచి మరి తెల్పదగున్ వినువారికి తగినట్టిది ఎనిరిట్లు మహానుభావులతి చాతుర్యమునా వినికని నీ మను సతి చాతుర్యమునా. చాలా తీర్పు కలిగినటువంటి నేర్పరితనం ఉండాలి. అలా చరించాలి శిష్య. నీవు నీ మనసు చక్కనైనటువంటి తీర్పు అయినదై ఉండాలి. ఆ నేర్పరితనం ఉండాలి. ఎందుకంటే ఎలాంటి వారైతే దీనికి అర్హులో వారిని గమనించేటువంటి ఆ నిపుణత ఉండాలి. లేనట్లయితే నీవు ఎంత చెప్పినా అది వ్యర్థమే అవుతుంది. దీనికి ఎలా అంటే శిష్య తనకు శరణన్న వారల మనుసెట్టిదో తరచి చూసి. మన దగ్గరికి వస్తారు, శరణాగతి నొందుతారు. అయితే ముందు అసలు వారి మనసు ఎలాంటిదో తరచి చూడగలగాలి. అలా తరచి చూడనట్లయితే ఇరువరకు మర్యాద దక్కదు శిష్య. అలా వారి మనస్సుని తరచి చూసి వారికి తగినటువంటి దానిని తెలియచేయాలి. అంతేగాని వారి యొక్క నటనలో లేకపోతే వారి యొక్క గుర్తింపు కోసము వచ్చినటువంటి వారికి ఈ బోధ రుచించదు. ఒకచో సాంప్రదాయకులైనటువంటి గురు మహాత్ములు చెప్పినా అది వ్యర్థమవుతుంది. అందుకే వినువారికి తగినట్టిది అని రిట్లు మహానుభావుల అతి చాతుర్యమున వినేటువంటి వారికి తగినటువంటిది తెలియచేయాలి. అందుకే శివరామ దీక్షితుల వారు అంటారు, ఎలా అంటే శిష్యుడు మూర్ఖుడు కాకూడదు. ఎట్లంటే ఇక్కడ దొంగ శిష్యులు అనబడేటువంటి వారు ఉంటారు నాయన. వారు శిష్యుని వేషము వేసుకుని ఉంటారంతే. వాస్తవానికి వారు అహం రహితం కోసం వచ్చినటువంటి వారు కారు కొందరు. అలాంటి వారిని శివరామ దీక్షితులు మనకు సిద్ధాంతకర్త చెప్పినట్లుగా ఏ దానా కావాలనో వారికి ఆ దానాన్ని అందించగలగాలి. ఎట్టంటే వారిని అగ్నిహోత్రాలు చేసుకోమని చెప్పాలి అంటాడు శివరామ దీక్షితులు, వారికి ఉండే మమకారాన్ని బట్టి. లేకపోతే దేవతార్చన చేసుకోమని చెప్పేది. ఎందుకని వారు మూలము లేని గుర్తిరిగే శరీరం అనబడేటువంటి భ్రాంతితో మమేకమై ఉన్నారు. అందుకే కాశీ నుంచి జగన్నాథం, జగన్నాథం నుంచి రామేశ్వరం, ఇలా ఆ శీఘ్రంగా కావిడలు వేసుకొని మోసుకోమని చెప్పేది. ఏ దాణా తినేవారికి ఆ దాణా తినాలి అని చెప్పేది. ఆ విధంగా అన్నారు మనకు సిద్ధాంతకర్తలైనటువంటి మహనీయులు. వినువారికి తగినట్టిది అని రెట్లు మహానుభావుల అతి చాతుర్యమున, విని కని నీ మనుషతి చాతుర్యమున. మద్గురుదేవుల యొక్క కరుణతో నేనేదైతే పొందానో అది నీకు అందజేస్తున్నాను. నేను అలా విన్నాను, అలా కన్నాను, అది అంది పొంది ఉన్నాను. అందుకోసమే ఘనమైన ఈ బోధ కరుణిస్తి, ఈ బోధను నీ యొక్క విధానాన్ని, నీ నడత చూసి నీవు దీనికి అర్హుడవని, నీవు దీనికి అధికారివని భావించి నేను కరుణతో నీకు ఈ బోధ అందజేస్తున్నాను. ఆ గురుకీలు ఎరిగించాను నీకు. జనన మరణ భ్రాంతి రహితమైనటువంటి త్రోవ ఎలాంటిదో ఆ రాజమార్గమును నీకు చూపాను, అలా కరుణించాను. అయితే దీన్ని సచ్చిన దాకా నిదుర, వచ్చిన దాకా మరువాకు. ఎప్పటి వరకు చేయాలి దీన్ని? నేను చెప్పినటువంటిది మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని ఎప్పటిదాకా? నేను లేకపోయేంత వరకు. చచ్చిన దాకా అంటే ఏం చచ్చిన దాకా? నేను చచ్చిన దాకా. నేను అనేది ఈ అహం ఏదైతే ఉన్నదో ఆ పాదు సంపూర్ణముగా పెకలించిపోయేదాకా, మరలా ఆ అహం యొక్క అంకురం మొలకెత్తని వరకు కూడా ఇంకా నిద్ర వచ్చిన దాకా. నిద్ర ఎప్పుడు వస్తుంది? మనసు ప్రాణం వియోగం చెందితే నిద్ర వస్తుంది. అయితే మనస్సు ప్రాణం వియోగం చెందినటువంటి స్థితి ఎలాంటిదో అలాంటి స్థితి నీకు వచ్చేంత వరకు ఇది మరొక శిష్య. ఇది నాయన దీనికి సాధన. నేను లేకపోవటమే, నేను చావటమే, సంపూర్ణముగా అహం రహితం. ఇది గుర్తిరిగేటువంటి ఈ నేను ఏదైతే ఉన్నదో అది లేనిది అని దృఢమయ్యేంత వరకు.
ఈ ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదు అనేటువంటిది దృఢమయ్యేంత వరకు, దృఢమయ్యాను అని నేను అనేందుకు నేను లేనంత వరకు ఇక అక్కడ ఏమీ బోధ ఉండదు శిష్య. ఇక్కడ గురు శిష్యులు ఇరువురు లేనటువంటి స్థితి. కాబట్టి వినేటువంటి వారు ఎవరైతే నీ దగ్గరికి వస్తారో వారికి తగినటువంటిది బోధించు, వారి ఆసక్తిని గమనించు. అంతేకాని వారు వచ్చారని వారికి వెంటనే గురుకీరు ఏదైతే ఉన్నదో అది ఎరిగించినట్లయితే వృధా శిష్య. వారికి ఏ దాణా తినేవారికి ఆ దాణానే పెట్టమన్నారు శివరామ దీక్షితుల వారు. కాబట్టి ఈ విషయాన్ని చక్కగా ఆచరిస్తామని తెలియజేస్తూ మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 269వ కందార్థం ద్వారా చక్కగా అందించారు. జై గురుదేవా.